నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మన పురాతన గ్రంథం రామాయణం, దాంట్లో ఒక పాత్ర ఉంటుంది, వాలి. సుగ్రీవుడికి అన్నగారు. వాలి చాలా ప్రభావశీలుడైన మనిషి. వాలి గురించి ఏం చెప్తారంటే, వాలికి ఎదురుగా ఎవరైనా నిలబడి యుద్ధం చేయదలిస్తే వాళ్ళ శక్తిలో సగం అతను హరించేస్తాడు, అతను గుంజుకుంటాడు అనేది. సరే, అతను గుంజుకుంటాడా లేదా నాకు తెలియదు, కానీ హరించేస్తాడు అనే దానికి చాలా ఇది ఉంది. ఎందుకంటే వాలిని నువ్వు డైరెక్ట్గా చంపడం కష్టము అని చెప్పి శ్రీరాముడికి సుగ్రీవుడు చెప్పి చెట్టు చాటించి వాళ్ళని కొడతాడు. That's what the epic says. అంటే రాముడంతటి పరాక్రమవంతుడు కూడా వాలికి భయపడాల్సి వచ్చింది. ఎందుకు అంటే the battle is, అంటే పోరాటం ఈక్వల్ ఫేజ్లో ఉండదు. ఆయన ఎక్కడో పైన ఉంటాడు, మనం ఎక్కడో కింద ఉంటాం. ఆ పైన ఉన్నవాడిని మీరు కొట్టడం కష్టం, పైన ఉన్నవాడు కింద ఉన్నవాడిని కొట్టడం ఈజీ, టార్గెట్ అయిపోతుంది. అంటే ఇప్పుడు చూడండి, ఆర్మీ ఫైట్ చేసినప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎక్కడైనా దాక్కుని ఉన్నప్పుడు దాక్కుని ఉన్నవాడిని కొట్టడం కష్టం, ఓపెన్గా ఉన్నవాడిని కొట్టచ్చు. అలాగ వాలి మీకన్నా ఎక్కువ శక్తివంతుడే ఎక్కడో ఉంటాడు, వాడిని మీరు కొట్టలేరు. ఎందుకంటే already he made you to become easy target. ఇలాగా జీవితంలో మనుషులు కూడా ఉంటారు, మన పక్కనే ఉంటారు. అది వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళు, మీ భార్య అవ్వచ్చు, తల్లి అవ్వచ్చు, తండ్రి అవ్వచ్చు, అన్న అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. వాళ్ళు ఏం చేస్తారంటే మీ శక్తిని సగం హరిస్తారు వాళ్ళు లాంటి మనుషులు. ఎలాగంటే వాళ్ళ మాట తీరుతో, వాళ్ళ చేతలతో, వాళ్ళ వ్యవహార శైలితో. ఎంత ప్రమాదకరులంటే ఈ వాలి లాంటి మనుషులు మీకు నిస్సత్తువరిస్తారు. మీకు అప్పటి వరకు ఉన్న ఎనర్జీ ఒక్కసారి దడేళ్ళు కిందకి దిగిపోతుంది. అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు దాన్ని. ఎందుకంటే మీరు ఏదో చిన్న ప్రయత్నం చేస్తారు, ఎక్కడికో ఇంటర్వ్యూకి వెళ్ళొస్తారు, ఫెయిల్ అవుతారు. ఫెయిల్ అవ్వగానే వాళ్ళు చెప్పే మాట ఎవడో తెలుసా? ఏ నీ వల్ల కాదలేరా, ఎందుకు వచ్చిందిరా, ఇది ఫస్ట్ డైలాగ్. రెండోది, అన్ని వందల మంది పోరాడుతుంటే నువ్వెక్కడరా, నీకున్న క్వాలిఫికేషన్ ఏమిటి, నువ్వెంతది అని చెప్పి మొదలు పెడతారు. మొదలెట్టిన తర్వాత క్రమేపీ ఏమవుతుందంటే వాళ్ళు మీరు సాధించిన చిన్న చిన్న విజయాల గురించి ఎప్పుడూ మాట్లాడరు. మీరు ఎదుర్కొన్న వైఫల్యాల గురించి, మీరు అనుభవించిన అవమానాల గురించి వీటి గురించి మాట్లాడుతూ ఉంటారు. పలానా చోటుకి వెళ్ళే ఉంటే ఏమైంది, ఏం కాలేదు కదా, నువ్వు సక్సెస్ కాలేదు కదా, ఫలానా వాడే కూడా ఉద్యోగం ఇస్తున్నాడు, ఇవ్వలేదు కదా, ఫలానా వాడు నీ గురించి వాడికి చెప్తాను అన్నాడు, చెప్పలేదు కదా, ఈయన చెప్పి మాట్లాడతారు. ఇవన్నీ మాట్లాడిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది అంటే నిజమే కదా, బహుశా అందరూ ఇలాగా ఉంటారేమో, మనం ఏం చేయలేమేమో, మనకి సహకరించే వాళ్ళు ఎవరు ఉండరేమో, అసలు మనం పూర్తిగా వదిలేసారేమో అందరూ, ఈ ఫీలింగ్ వచ్చేస్తారు. వాలి మనస్తత్వం ఉన్న మనుషులు మన చుట్టూరా ఉంటారు. వాళ్ళ నుంచి జాగ్రత్తగా ఉండాలి. అంటే మరి ఎవరితో ఉండాలి అంటే మిమ్మల్ని మీరు కింద పడిపోతుంటే పైకెత్తగలిగే వాళ్ళు, మీరు పైనుంచి కిందకి జారుతుంటే పుష్ చేసేవాళ్ళు, మీకు చెయ్యి అందించేవాళ్ళు, మీరు ప్రవాహంలో కొట్టుకుపోతుంటే ఒక ఆలంబనిచ్చేవాళ్ళు, ఇటువంటి వాళ్ళు కావాలి. అటువంటి వాళ్ళు చుట్టూరా పెట్టుకోండి. ఈ వాళ్ళలాంటి మనుషులు పెట్టుకుంటే మీరు ఎప్పటికీ అసలు బయటకు వచ్చే ఆలోచన నుంచే బయట ఇదైపోతారు. You could not come out of that cycle. వాళ్ళు ఏం చేస్తారంటే మిమ్మల్ని ఆ సర్కిల్లో తిప్పుతూ ఉంటారు. You are a failure, you are a failure, you are a failure అని. You always seems to a failure for yourself, పక్కవాడికి కాదు. వీళ్ళ మాటలు ఎక్కువ విన్న తర్వాత ఏమవుతుందంటే మీకు మీరు నేను ఎప్పటికీ ఫెయిల్యూర్ అనుకుంటూ ఉంటారు. అందుకని వాళ్ళకి భయపడి వాళ్ళ యొక్క శక్తిని గుర్తించి రాముడు అంతటి వాడు ఎంత దూరం జరిగాడో మీరు కూడా వీళ్ళకి అంత దూరం జరగండి. రాముడు మంచి పాఠం చెప్తున్నాడు మనకి, సందేహం ఏం లేదు. రాముడు లాంటి వాడే చెప్తున్న పాఠాన్ని వినకపోతే ఎట్లాగ మనం? Let us hear him. అంటే కొన్ని శక్తులు కొంతమంది మనుషులతో ఎలా ఉండాలో చెప్పాడు రాముడు వాలి పాత్ర ద్వారా. వాలి లాంటి వాళ్ళకి దూరంగా ఉండకపోతే మీరు ఎప్పటికీ ఆ విక్ష సర్కిల్ నుంచి బయటకు రాలేరు. అందుకని వాలి లాంటి మనుషులు మీరు ఎప్పుడూ ఏది చేయలేరు అని చెప్పే మనుషులు మీ దగ్గర ఉంటే వాళ్ళు వాలి కన్నా బలవంతులు, మిమ్మల్ని ఎప్పటికీ నీరసింపజేస్తారు. వాళ్ళ నుంచి దూరంగా జరగండి. వాళ్ళ నుంచి దూరంగా జరిగి రైట్ సర్కిల్స్, రైట్ మనుషులు ఎవరు ఉంటారో వాళ్ళని దగ్గర చేసుకోండి. అప్పుడు మీ ఎదుగుదల చాలా బాగుంటుంది, మీరు చాలా ముందుకు రాగలుగుతారు. AVADHANAM.